నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రైతు భరోసా సంబరాలు 9 రోజుల్లో 9,000 కోట్ల రూపాయలు నేరుగా రైతుల ఖాతాలో వేసిన ఘనత తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వానిదే. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలపై నేడు తీర్పు. ఉత్తర కోస్తాకు ఆనుకుని ఉన్న బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం కొనసాగుతోంది. మామిడి రైతుకు గిట్టుబాటు ధర కల్పించాలి వైకాపా ఎమ్మెల్యే సునీల్ కుమార్. వైఎస్ జగన్ కు నోటీసులు. వైఎస్ జగన్ కు నల్లపాడు పోలీసులు నోటీసులు ఇచ్చారు. సింగయ్య మృతి కేసులో జగన్ ఏటూగా ఉన్న విషయం తెలిసిందే. దీంతో తాడేపల్లిలోని వైసీపీ కార్యాలయానికి వెళ్లిన పోలీసులు పార్టీ కార్యాలయ కార్యదర్శి అప్పిరెడ్డికి నోటీసులు అందించారు. పర్యటనలో జగన్ ప్రయాణించిన AP 40 DH 2349 కారును నల్లపాడు పోలీసులు సీజ్ చేశారు. కార్ కీస్ ఇవ్వాలని పార్టీ కార్యాలయ ప్రతినిధులకు తెలిపారు. ఎస్ఐబి మాజీ ఓఎస్డీ ప్రభాకర్ రావు అమెరికా నుంచి తిరిగి రావడంతో ఫోన్ అక్రమ ట్యాపింగ్ కేసు ఓ కొలిక్కి వస్తుందని అంతా భావించారు. కానీ ఆయన విచారణలో మరిన్ని విస్తుపోయే విషయాలు బయటపడుతూ కేసు రోజుకో మలుపు తిరుగుతోంది. ప్రభాకర్ రావు తమను తప్పుదోవ పట్టించినట్లు ఆయనపై అధికారులు, రివ్యూ కమిటీ సభ్యులు వెల్లడించినట్లు సమాచారం. ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టబోయే అఖండ గోదావరి ప్రాజెక్టు భూమి పూజ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ పిలుపునిచ్చారు. మంగళవారం సాయంత్రం రాజమండ్రి పుష్కర్ ఘాట్ వద్ద భూమి పూజ కార్యక్రమానికి సంబంధించి ఏర్పాట్లను పరిశీలించారు. మీడియాతో మాట్లాడుతూ ఈ నెల 26వ తేదీన అఖండ గోదావరి ప్రాజెక్టు పనులకు శ్రీకారం చుడతామని మంత్రి దుర్గేష్ తెలిపారు. కేంద్ర పర్యాటక, సాంస్కృతిక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షేఖావత్, రాష్ట్ర deputy CM Pawan Kalyan, Rajahmundry MP Daggubati పురంధరేశ్వరిలు ముఖ్య అతిథులుగా ఈ భూమి పూజ కార్యక్రమంలో పాల్గొంటారని పేర్కొన్నారు. అనంతరం జరిగే సభ, అలాగే సైన్స్ మ్యూజియం సందర్శనం, దివాన్ చెరువు వద్ద ఉన్న అటవీ వనంలో అటవీ శాఖ రివ్యూ మీటింగ్లకు సంబంధించిన ఏర్పాట్లపై అధికారులతో మాట్లాడామని తెలిపారు. ఈ కార్యక్రమాల్లో ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా పకడ్బందీగా ఏర్పాటు చేయాలని మంత్రి దుర్గేష్ అధికారులను ఆదేశించారు.
తారీఖున రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, కేంద్ర పర్యాటక మరియు సాంస్కృతిక శాఖ మాత్యులు గజేంద్ర సింగ్ షెకావత్ గారు, అదేవిధంగా మన పార్లమెంట్ సభ్యులు పురంధేశ్వరి గారు అఖండ గోదావరి ప్రాజెక్టు శంకుస్థాపనకు విచ్చేస్తున్న సందర్భంగా ఇక్కడ పుష్కర్ ఘాట్లో ఎక్కడెక్కడ మనం శంకుస్థాపన శిలాఫలకాన్ని వేయాలి, అదేవిధంగా సభ ఎక్కడ పెట్టుకోవాలి. సభ అంటే పెద్ద సభ కాదు, అది వచ్చిన గ్యాదరింగ్కి ఈ ప్రాజెక్ట్ యొక్క వైశిష్ట్యాన్ని చెప్పే విధంగా ఒక చిన్న గ్యాదరింగ్తో మాట్లాడేటువంటి మాట పెట్టుకుని ఇక్కడి నుంచి సైన్స్ మ్యూజియం, ఆ తర్వాత మధ్యాహ్నం నుంచి దివాన్ చెరువులోని నగరవనంలో ఫారెస్ట్ అకాడమీ, వీటికి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో పాల్గొనడానికి ఏ ఏ రకాల్లో ఏ రూట్లో రావాలి, ఏ రూట్లో మనం ఈ కార్యక్రమంలోకి అతిథుల్ని తీసుకెళ్ళాలి, ఎక్కడ మనం చిన్న చిన్న సమావేశాలు ఏర్పాటు చేసుకోవాలనేటువంటి అంశం మీద ఇప్పుడే పోలీస్ డిపార్ట్మెంట్ వారి ఎస్పీ గారి ఆధ్వర్యంలో వారి సిబ్బంది నేను చూడడం జరిగింది. అది మా టౌన్ అధ్యక్షులు వై శ్రీనివాస్ గారు, అదేవిధంగా మొన్న కలెక్టర్ గారు మేము కూడా వచ్చి చూసి ఇక్కడ ఎక్కడ శిలాఫలకం ఉండాలనేటువంటిది కూడా చూసాం. మొత్తంగా వచ్చే ఉప ముఖ్యమంత్రి గారికి విపరీతమైనటువంటి జనాదరణ ఉన్నటువంటి నాయకుడు కనుక వచ్చేటువంటి క్రౌడు అది ఇబ్బంది పడకుండా ఏ రకంగా ఆయన్ని తీసుకురావాలి, తిరిగి ఆయన్ని జాగ్రత్తగా ఏ రకంగా వారిద్దరిని వెనక్కి పంపాలి, అదేవిధంగా జనాన్ని ఎలాగ మనం వాళ్ళు వచ్చి చూసి వెళ్ళే విధంగా చేయాలనేటువంటి అంశం మీద ఒక ప్రణాళిక తయారు చేస్తున్నాం. దాని ప్రకారం నడుపుతాం. ఎల్లుండి కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా ప్రజలందరినీ కోరుకుంటా ఉన్నాం.
తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణపై హైకోర్టు బుధవారం తీర్పు వెల్లడించనుంది. కాగా 2024 జనవరి 31వ తేదీతో తెలంగాణలో సర్పంచ్ల పదవీకాలం ముగిసినా ఎన్నికలు జరపటం లేదని నల్గొండ, నిర్మల్, జనగాం, కరీంనగర్ జిల్లాకు చెందిన ఆరుగురు హైకోర్టులో పిటిషన్లు దాఖలు చేశారు. ఈ పిటిషన్లపై సోమవారమే హైకోర్టు విచారణ చేపట్టింది. స్థానిక సంస్థల ఎన్నికలను ఎప్పుడు నిర్వహిస్తారని రాష్ట్ర ప్రభుత్వాన్ని హైకోర్టు ప్రశ్నించింది. ఏడాదిన్నర కాలంగా ఏం చేస్తున్నారని అడిగింది. గత డిసెంబర్లో 2 నెలల్లోగా ఎలక్షన్స్ నిర్వహిస్తామని చెప్పి ఎందుకు అమలు చేయలేదని ప్రశ్నించింది. దీనిపై వివరణ ఇవ్వాలని కోరుతూ బుధవారానికి వాయిదా వేసింది. అయితే విచారణ అనంతరం బుధవారమే తుది తీర్పు ఉండటంతో అంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మరోవైపు రాష్ట్రంలోని 566 జెడ్పీటీసీ, ఎంపీపీ స్థానాలకు ఎన్నికలు నిర్వహించేందుకు పంచాయతీరాజ్ శాఖ తుది జాబితా ఖరారు చేసింది. 2019లో 32 జిల్లా పరిషత్ల చైర్మన్లు, 539 జెడ్పీటీసీ, ఎంపీపీ స్థానాలకు ఎన్నికలు నిర్వహించారు. ఈసారి 31 జిల్లా పరిషత్, 566 జెడ్పీటీసీ, ఎంపీపీ స్థానాలకు ఎలక్షన్స్ జరగనున్నాయి. ఉత్తర కోస్తాకు ఆనుకొని ఉన్న బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. దీని ప్రభావంతో 3 రోజుల పాటు ఏపీలో పలుచోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశమున్నట్టుగా వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. ఇక ఉత్తరాంధ్రలోని అల్లూరు జిల్లా, పార్వతీపురం మన్యం జిల్లా, శ్రీకాకుళం జిల్లాలో భారీ వర్షాలు కురవనున్నాయి. బాపట్ల, ప్రకాశం జిల్లాలో భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం ఉంది. ఇక ఇటు విశాఖలోనూ పలు ప్రాంతాల్లో తేలికపాటి చిరు జల్లులు, మోస్తారు వర్షాలు కురుస్తాయి. అల్లూరు జిల్లా అరకు, పాడేరు ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలకు గెడ్డలు పొంగి పొర్లుతున్నాయి. ఇక దక్షిణ జార్ఖండ్ పరిసర ప్రాంతాల్లో సముద్ర మట్టానికి 3.5 మీటర్ల ఎత్తులో కొనసాగుతున్న ఆవర్తనం, 7.5 కిలోమీటర్ల వ్యవధిలో కొనసాగుతున్న ఆవర్తనం కారణంగా సముద్రంలో అలలు ఎగిసిపడే పరిస్థితి ఉన్నట్లు వాతావరణ శాఖ భావిస్తోంది. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలకు దిగువ ప్రాంతాలు జలమయ్యే పరిస్థితి ఉండే అవకాశం కనిపిస్తోందని వాతావరణ శాఖ తెలిపింది.
బంగాళాఖాతంలో ఉన్నటువంటి
సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలంలోని బుదేరా గ్రామంలో రైతు వేదికలో రైతు భరోసా సంబరాలు ఘనంగా రైతులతో కలిసి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, లీడర్ నాయకులు రైతు వేదికలు జరుపుకున్నారు. తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు దామోదర రాజనరసింహ వారి ఆదేశాల మేరకు మునిపల్లి మండల కేంద్రంలోని రైతు వేదిక రైతు భరోసా సంబరాలు ఘనంగా జరుపుకున్నారు. అదేవిధంగా ఈ యొక్క సంబరాల్లో ప్రభుత్వ నిధి రైతు భరోసా సంబరాల్లో అగ్రికల్చర్ ఆఫీసర్ వ్యవసాయ అధికారి అనిత పాల్గొనడం జరిగింది. మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సతీష్, ఉపాధ్యక్షులు రసూల్ పటేల్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు తాటిపల్లి రాజుదొర, మండల యువజన కాంగ్రెస్ నాయకులు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ తాజా మాజీ MPTC Peddagopalapuram Burkala Pandu, Congress party senior నాయకులు పటేల్, మునిపల్లి గ్రామ యువ నాయకులు Naresh, market committee director Mahesh, market committee member Amareshwar, Tatipalli గ్రామ నాయకులు ప్రదీప్, అదేవిధంగా రైతులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, యువత, పార్టీ ప్రజాప్రతినిధులు సోషల్ మీడియాతో కోఆర్డినేటర్తో ఏకంగా బహుమానంతో కలిసి రైతు భరోసా సంబరాలు ఘనంగా జరుపుకున్నారు. చిత్తూరు పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాల్యం మండల కేంద్రంలో మామిడికాయల మార్కెట్ యార్డు వద్ద వైసీపీ మాజీ ఎమ్మెల్యే సునీల్ కుమార్ నాయకులు, కార్యకర్తలు ధర్నా చేపట్టారు. చంద్రబాబు వస్తే రైతుకు శాపం, రైతులకు ఆత్మహత్యలే శరణ్యమంటూ చంద్రబాబు రైతుల పట్ల శత్రువులా వ్యవహరిస్తున్నారని పూతలపట్టు మాజీ ఎమ్మెల్యే సునీల్ కుమార్ అన్నారు. ఒక చాక్లెట్ కొనాలంటే 5 రూపాయలు మనం చెల్లిస్తున్నామని, రైతులకు గిట్టుబాటు ధర కల్పించకుండా తోతాపురి మామిడి కిలోకి 2 రూపాయల లెక్కన రైతులకు చెల్లిస్తున్నారన్నారు. మామిడికి రైతులకి 12 రూపాయల లెక్కన ప్రభుత్వం గిట్టుబాటు ధర చెల్లించాలని డిమాండ్ చేశారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారి సూచనలతో జిల్లా అధ్యక్షులు కరుణాకర్ రెడ్డి గారు, అలాగే మా చిత్తూరు జిల్లా పెద్ద ఆయన పెద్దిరెడ్డి రామచంద్ర గారు, యువనేత మిథున్ రెడ్డి గారి యొక్క సూచనలతో ఈరోజు పూతలపట్టు నియోజకవర్గంలో ఈ యొక్క బంగారుపాలెం మండలంలో ఉన్నటువంటి మార్కెట్ యార్డ్ వద్ద మామిడి రైతులకు మద్దతుగా గిట్టుబాటు ధర కల్పించాలని ఈ ప్రభుత్వం ప్రకటించినటువంటి 4 రూపాయలు సబ్సిడీ, అలాగే పల్పు ఫ్యాక్టరీలు ఏవైతే ఉన్నాయో వాటిన్నిటికీ 8 రూపాయల లెక్కన తీసుకోవాలని చెప్పి ఈ ప్రభుత్వం నిర్ణయించిన రేటుకు ఈరోజు ఏ ఫ్యాక్టరీ కూడా తీసుకోవట్లేదు. ఆరుగాలం కష్టపడి దాదాపు ఈ యొక్క జిల్లాలో 56,000 హెక్టార్ల మామిడి పంట, 56 హెక్టార్ల సాగులో 6 లక్షల మెట్రిక్ టన్నుల మామిడి, తోతాపూరి మామిడి వస్తే ఈరోజు గడిచిన 15 రోజుల్లో 1.5 లక్ష మెట్రిక్ టన్నులు మాత్రమే ఈరోజు ఫ్యాక్టరీ వాళ్ళు తీసుకున్నారు.
తల కనిపిస్తుంది.
అది కూడా 2 రూపాయలు, కొన్ని చోట్ల 3 రూపాయలు. ఈ రేట్లకు తోతాపురి మామిడి అమ్ముకుంటే రైతు కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. ఆరుగాలం శ్రమించి మామిడికాయతో తమ జీవితాలని మెరుగుపరుచుకుందామని చెప్పి సంవత్సరం అంతా కూడా వీటి కోసం కష్టపడి మరి వాటికి నీరు కట్టి వాటికి ఎరువులు వేసి కంటి బిడ్డలాగా కనుపాపలాగా కాపాడుకొని ఈరోజు వచ్చిన పంటను చూసి మురిసిపోయినటువంటి రైతు ఈ కూటమి ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలకు, ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి దగాకు ఈరోజు ఆత్మహత్యలే శరణ్యమని చెప్పి రోడ్డున పడిపోయే పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే 3 రోజులు రైతన్నలు పంట తెచ్చుకొని ఫ్యాక్టరీ ఎదుట కాపు కాసుకుంటూ నిద్రాహారాలు మాని ఈరోజు కాయలు ఫ్యాక్టరీకి వేస్తే చాలు అనే దుస్థితిలో ఈరోజు రైతులందరూ కూడా రోడ్ల మీద పడ్డారు.
కొద్దిగా డౌన్ చేయాలి. నువ్వు ప్రశ్న కిందకి
చంద్రబాబు గారు వస్తే రైతులకు శాపం, రైతులకి ఆత్మహత్యలే శరణ్యం అని మరోసారి ఈరోజు నిరూపిస్తున్నారు. కూటమి ప్రభుత్వం గొప్పగా చెప్పితే ఈరోజు ఆ యొక్క పరిస్థితులు మరి వాస్తవ పరిస్థితుల రూపంలో చూస్తే మరి ఎక్కడా కూడా ఆ రేటు రావట్లేదు. 2 రూపాయలకి ఈరోజు కేజీ మామిడికాయలు, బయట ఒక చాక్లెట్ 5 రూపాయలు పోతుంది. అటువంటి పరిస్థితుల్లో తను కష్టపడి పండిన పంటని అమ్ముకోలేకపోతే ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఈ ప్రభుత్వం నిద్రపోతుందా? రైతుల పట్ల జగన్ గారు ధర్నా చేస్తే లేదా రైతుల పట్ల జగన్ గారు రాష్ట్ర మన జిల్లాలకు వస్తే అడ్డుకట్ట వేస్తున్నారు, లేనిపోని డైవర్షన్ రాజకీయాలు చేస్తున్నారు. మీరు చేస్తున్న ఈ డైవర్షన్ రాజకీయాల మీద పెట్టే శ్రద్ధ రైతుల మీద పెడితే రైతు ఎంతో బాగుపడుంటాడు, వారి కుటుంబాలు బాగుపడుంటాయి, వారి పిల్లలు అభివృద్ధిలోకి రావడానికి, ఈ రాష్ట్రం యొక్క జీడిపి పెరగడానికి ఎంతో ముఖ్యంగా ఉండేది.
విజువల్ నేను ఇస్తాను మళ్ళీ కావాలంటే.
అటువంటి నిర్ణయాలు తీసుకోకుండా మొదటి నుంచి కూడా చంద్రబాబు అనే వ్యక్తి రైతుకు శత్రువు.
రైతు విషయంలో ఆయన ఎప్పుడు కూడా మోసమే చేస్తారు. 2014లో కూడా రైతు రుణమాఫీ చెప్పారు. ఆ రోజు రుణమాఫీ ఏ మాత్రం చేయకుండా రైతులని భ్రష్టు పట్టించారు. ఈరోజు మళ్ళీ అధికారంలోకి వచ్చారు. సంవత్సరం అయింది, రైతు భరోసా లేదు. ఈరోజు రైతులు పండించినటువంటి టమాటా పంట కానివ్వండి, మరి ఇతర పంటలు కూడా ఈరోజు వీధిలో పారేసే పరిస్థితి, రోడ్డు పక్కన పారేసే పరిస్థితి ఈరోజు జిల్లాలో కనిపిస్తుంది. దయచేసి ప్రభుత్వానికి మేము ఒకటే చెప్తున్నాం, రైతుల యొక్క బాధలు, రైతుల యొక్క కన్నీళ్లు మీకు కనిపించట్లేదా? ఏసీలో పడుకొని హెలికాప్టర్లో తిరుగుతూ ఈరోజు గాలిలో చక్కర్లు కొడుతున్నటువంటి కూటమి నాయకులు పవన్ కళ్యాణ్ కానీ, లోకేష్ గారు కానీ, చంద్రబాబు గారు కానీ ఒక్కసారి కిందికి దిగిరండి. నేల మీద ఉన్నటువంటి రైతులను పట్టించుకోండి, వారి కష్టాన్ని చూడండి. లేకపోతే ప్రజలే మిమ్మల్ని తరిమి కొట్టే పరిస్థితి. ఇప్పటికే దాదాపు పంట కింద రాలిపోతుంది. ఫ్యాక్టరీల ఎదుట బారులు తీరి మరి ట్రాక్టర్లు ఉన్నాయి. ట్రాక్టర్లు ఉన్నటువంటి పంట మాగిపోయి బయటపడేసే పరిస్థితి.
రైతుల నాయకత్వం, రైతుల నాయకత్వం, రైతుల నాయకత్వం.
ఇటువంటి పరిస్థితిలో
ఐఏఎస్ అధికారులు తమకు నచ్చిన రాష్ట్రాల్లోని పనిచేయటానికి తమ పలుకుబడి అంతటినీ ఉపయోగిస్తున్నారు. ఏపీ క్యాడర్లో పనిచేస్తున్న కాటా ఆమ్రపాలి తీవ్ర ప్రయత్నాలు చేసి మళ్లీ తెలంగాణ క్యాడర్కు మారిపోయారు. ఈ మేరకు డీఓపీటీ నుంచి ఉత్తర్వులు తెచ్చుకున్నారు. ఉమ్మడి రాష్ట్రంలో ఆమె ఏపీ క్యాడర్ ఐఏఎస్ గా ఎంపికయ్యారు. రాష్ట్ర విభజన సమయంలో ఆమెను ఏపీకి కేటాయించారు. సివిల్స్ కు దరఖాస్తు చేసిన సమయంలో పర్మనెంట్ అడ్రస్ ను విశాఖపట్నంగా నమోదు చేశారు. ఆ కారణంగా ఆమెకు ఏపీ క్యాడర్ను కేటాయించారు. కానీ అలా రాసినా తాము చిన్నప్పటి నుండి హైదరాబాద్లోనే పెరిగామని, తెలంగాణ క్యాడర్ కావాలని వారు క్యాట్ డీఓపీటీలో పిటిషన్ వేసి పోరాడారు. చాలా ఏళ్ల తర్వాత అలా కుదరదని తీర్పు వచ్చింది. అందుకే ఏపీలో చేరాల్సి వచ్చింది. కేంద్ర సర్వీసులకు వెళ్లి కిషన్ రెడ్డి ఓఎస్డీగా, తర్వాత ప్రధానమంత్రి కార్యాలయంలోనూ పనిచేసిన ఆమె తర్వాత తెలంగాణ క్యాడర్కొచ్చారు. రేవంత్ ప్రభుత్వంలో ఆమెకు ప్రాధాన్యత లభించింది. గ్రేటర్ హెచ్ఎండిఏ వంటి బాధ్యతలు లభించాయి. కానీ ఉన్న పలంగా ఏపీకి పోవాల్సి రావడంతో ఆ ప్రాధాన్యత అంతా తగ్గిపోయింది. ఏపీలోనూ ఆమెకు మంచి శాఖని కేటాయించినా ఎక్కువగా సెలవుల్లోనే ఉండి మళ్లీ తెలంగాణకు వెళ్లేందుకు తన ప్రయత్నాలు చేశారు. చివరికి సక్సెస్ అయ్యారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
రైతు భరోసా సంబరాలు 9 రోజుల్లో 9,000 కోట్ల రూపాయలు నేరుగా రైతుల ఖాతాలో వేసిన ఘనత తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వానిదే. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలపై నేడు తీర్పు. ఉత్తర కోస్తాకు ఆనుకుని ఉన్న బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం కొనసాగుతోంది. మామిడి రైతుకు గిట్టుబాటు ధర కల్పించాలి వైకాపా ఎమ్మెల్యే సునీల్ కుమార్. వైఎస్ జగన్ కు నోటీసులు.